సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అందిస్తున్నారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనకు ఆ సందేశం గురించి ఏం అందించబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీకు దిక్కు తోచని సమయంలో ఉన్నప్పుడు, నీ సమస్యలన్నీ నిన్ను ఒక్కసారి చుట్టుముట్టినప్పుడు, ఆ సమస్య నుంచి నిన్ను బయటపడే సమయంలో నీకున్న ఏకైక మార్గం ధైర్యం నీ సాయి మాత్రమే కదా. నేను మాత్రమే నిన్ను ఆ సమస్యల నుంచి బయటపడేస్తానమ్మా. ఒక గొప్ప అవకాశాన్ని ఇస్తున్నాను. నీకున్న నీ జీవితం గురించి నేనే ఎక్కువగా చూస్తున్నాను. కాబట్టి నేను ఎంతో ఆలోచించి నీ జీవితం ఎలా ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావు, నువ్వు ఆనందిస్తావో అలాగే మారుస్తాను. కానీ తల్లి, నువ్వు నన్ను ఏమాత్రం అర్థం చేసుకోవట్లేదు. ఎందుకంటే నీకు కష్టాలను నీకు నిరాశ గురిచేసి నువ్వు ఏమీ చేయలేక బాధపడుతున్నావు. అలాంటి సందర్భంలో సాయి, నన్ను ఇలాంటి కష్టాల నుంచి బయటపడేయి. ఈ విధంగా నువ్వు నన్ను అడిగినా కూడా నేను తీర్చలేదని వెంటనే నా మీద కొంచెం కోపంగా ఉన్నావు కదమ్మా. ఇప్పుడు నువ్వు కోరిన కోరిక నీ జీవితంలో నీకు మేలు చేయగలిగితేనే ఆ కోరిక నీ వద్దకు చేరుస్తాను తల్లి. నన్ను నమ్ము. ఈ ఒక్క విషయాన్ని గుర్తించుకోవాలి బిడ్డా. కానీ నువ్వు మాత్రం బాబా నా కోరిక తీర్చలేదు అని చెప్పి నా మీద బాధపడుతున్నావు. బాబా అసలు నా కోరిక తీరుస్తారా లేదా అని పట్టుబడి అడుగుతున్నావు. కానీ నువ్వు ఏం అనుకున్నావు ఓ నేను ఏమాత్రం పట్టించుకోను తల్లి. అలానే నీ కోరిక నేను తీరుస్తాను కదా, వెంటనే నువ్వు సంతోషిస్తావు, నాకు ధన్యవాదాలు కూడా చెబుతావు. అలానే కొన్ని రోజులు గడిచాక నువ్వు కోరిన కోరికలు ఏదైనా సమస్య వస్తే మళ్ళీ నన్నే నిందిస్తావు. బాబా నీకు అంతా తెలుసు కదా, మరి ఎందుకు నా కోరిక తీర్చలేదు? నేను జీవితంలో సంతోషపడినప్పుడు ఎందుకు నాకు ఇష్టమైన బంధాన్ని దూరం చేశావు? వాటి వల్ల నేను ఎంత బాధపడుతున్నానో చూస్తున్నావు కదా, అది చూసి మీరు ఆనందపడుతున్నారా అని నన్నే నిందిస్తావు తల్లి. నువ్వు ఇదంతా న్యాయమేనా చెప్పు తల్లి? కోరిన కోరిక తీర్చమని అడిగేది నువ్వే. సరేనని నేను బాధపడకుండా నువ్వు కోరిన కోరిక తీరిస్తే మళ్ళీ నువ్వే నన్ను కోరుకున్న బంధం నిన్ను బాధ పెడుతుందని దానికి కారణం నేనేనంటున్నావు. సరేలే అమ్మా, నేను దానికి కూడా ఏమీ బాధపడను. నీకు అన్నీ అర్థమయ్యేలా అన్ని రకాలుగా నేను ఎన్నో సందేశాలు పంపుతున్నాను. కానీ నువ్వు ఆ సందేశాలు విన్నా కూడా ఏమాత్రం పట్టించుకోలేదు. ఎందుకో తెలుసా? నువ్వు ఆ కోరిక మొహంలో ఉండి నీకు ఆ కోరిక తీర్చి తీరితే చాలు, నేను అనుకున్న పని జరిగితే చాలు అనుకుంటున్నావు. ఆ సందర్భంలో నేను పంపే సందేశాలు కూడా నీ చెవిన పడవు. ఇది న్యాయమేనా తల్లి?
మీ చేతులతో మీ జీవితాన్ని మీరు ఏర్పరచుకుంటున్నారు. ఆ తర్వాత నాదే తప్పు అని అంటున్నారు. ఏదైనా అడిగే చనువు నాకుంది అంటావు, అది నేను కాదనను. ఇప్పుడు నువ్వు బాధపడుతుంటే చూడలేకపోతున్నాను తల్లి. నా బిడ్డ ఆనందపడడానికి నువ్వు కోరుకున్న బంధంతో ఒక గొప్ప మార్పు వచ్చేలా చేస్తాను. నీ బంధం తన తప్పును తెలుసుకుని అందరితో సంతోషంగా ఉంటారు. నీ జీవితంలో వెలుగులు సంతోషం నింపాలని చేస్తున్నానమ్మా. ఇక బాధపడకు అని నాకు మాట ఇవ్వు తల్లి. అలానే నీ భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి నేను చెప్పినట్లు చెయ్యి. అంటే నువ్వు ఏదైనా కోరిక కోరినప్పుడు అప్పు అది విఫలమై ఆ కోరిక తీరడం వలన నీ జీవితంలో నీకు బాధ కలుగుతుంది అని అర్థం చేసుకో. ప్రతి సూచన అన్నీ నీకు తెలియజేస్తుంటాను, అవన్నీ జాగ్రత్తగా గమనించు తల్లి. ఇకనైనా అన్నీ తెలుసుకుని జాగ్రత్తగా ఉండు, అన్నీ గమనిస్తూ ఉండు బిడ్డ, నీకే తెలుస్తుందమ్మా. నీ బాబా చెప్పే మాటలన్నీ విన్నావు కదా, ప్రశాంతంగా నిద్రించు తల్లి. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.